సురామ్రయుక్త్వలేపితం దిగంబరత్వశోభితం వనభ్రమన్విప్రహారితం విడంబతాండవం నటం ప్రధూమ్రయుక్తలోచనం సధూమ్రదివ్యభూషితం మహాప్రతిష్టమూర్జితం ఏకాంబరేశ్వరం భజే. పంచభూత క్షేత్రములలో కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయము పృథ్వీలింగము అనగా నేలతత్వమును సూచించుచున్నది. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు క్రింద వెలసిన స్వామి అని అర్థము. ఈ క్షేత్రము యొక్క పురాణగాథను ఆలయ ప్రవేశ ద్వారము వద్ద ఎడమ వైపున ఉన్న చిత్రాలలో తిలకించవచ్చు. ఆలయం నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. దేవాలయము లోపల వెయ్యి స్తంభాల మండపము ఉన్నది. ఆలయములో వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ దేవాలయములో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు కల మామిడి వృక్షంలోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచిగల పళ్ళు కాస్తాయి. సంతానము లేని దంపతులు ఈ చెట్టు క్రింద పడే పండును పట్టుకొని ఈ పండును సేవిస్తే సంతానము కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకము. ప్రస్తుతం ఈ మామిడి వృక్షం యొక్క కాండము మాత్రమే చూడగలము. ఈ మామిడి వృక్ష కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయములో భద్రపరచారు. ఈ మామిడి వృక్షము క్రింద పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇచ్చట మనం తపోరూప కామాక్షిని దర్శించవచ్చు. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షము క్రింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించదలచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని కథ. శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి ఇరువురము శివుని భార్యలమని చెప్పగా గంగాదేవి పార్వతికి హాని జరుపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణము. ఒకప్పుడు శివపార్వతులు కైలాసములో పాచికలాడుతుండగా ఆటలో శివుడు ఓడిపోగా పార్వతీమాత ఎగతాళి చేసిందట. అప్పుడు శివునికి కోపము వచ్చి కురూపివి కమ్మని పార్వతీదేవిని శపించాడు. పార్వతి తన తప్పు తెలుసుకుని భర్తను ప్రార్థించగా ఆయన జాలిపడి శాప నివారణ మార్గం చెప్పాడట. ఈ భూలోకంలో ఒకే ఒక పండు మాత్రమే కాచే ఒక మామిడి చెట్టు అనగా ఆమ్రవృక్షము క్రింద కూర్చుని మట్టితో లింగాన్ని చేసి పూజించమని చెప్పారట. అప్పటి నుండి అమ్మ పూజించడం ప్రారంభించిందట. శివుడు పార్వతీదేవిని పరీక్షించదలచి తన జటాజూటంలో నుండి గంగను అమిత వేగంగా పారేటట్లు జారవిడిచాడట.
ఉధృతంగా పొర్లుకొస్తున్న ఆ ప్రవాహానికి తాను రోజూ పూజిస్తున్న ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని నిర్భయంగా ఉండిపోయిందట అమ్మవారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆలింగన స్పర్శచేత పులకితుడై సంతృప్తి చెంది ఆమెకున్న కురూపిని రూపం పోయి అత్యంత సుందర రూపము వచ్చేటట్లు సాక్షాత్కరించి అనుగ్రహించాడట. నూతన సౌందర్యముతో వెలసిన పార్వతీదేవికి అమితముగా ఆకర్షణీయమైన కన్నులు ఉండడంతో కామాక్షి అనే పేరు వచ్చినది. పార్వతీదేవి కోరికతో శివుడు ఆ మామిడి చెట్టు క్రిందనే ఉండిపోయాడట. అందువలనే ఆయనకు ఏకామ్రనాథుడు అనే పేరు వచ్చింది. అమ్మవారు చేసిన ఆ శివలింగాన్ని మహాలింగంగా భావించి పూజిస్తారు. ఈ శివలింగానికి నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారు. మిగతా అభిషేకాలన్నీ ప్రక్కనే ఉన్న రాతి శివలింగానికే చేస్తారు. పంచభూత క్షేత్రములు నాలుగు తమిళనాడులో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఒకటి కలవు. అగ్నిలింగము తిరువన్నామలై తమిళనాడు, వాయులింగము శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్, ఆకాశలింగము చిదంబరము తమిళనాడు, పృథ్వీలింగము కంచి తమిళనాడు, జలలింగము జంబుకేశ్వరము తమిళనాడు. ఓం పృథ్వీశ్వరదేవ్యై నమః. ఓం ఓంకారాక్షర స్వరూపిణ్యై నమః. ఓం మహాదేవ సహిత దేవ్యై నమః. ఓం నవరాత్రి దీక్షా ప్రియాయై నమః. ఓం పంచభూత యజమాన స్వరూపిణ్యై నమః. ఓం రాజరాజేశ్వరీ దేవ్యై నమః. ఓం గాయత్రీ స్వరూపాయై నమః. ఓం సృష్టిస్థితిలయాయై నమః. ఓం త్రికాలవేదిన్యై నమః. శ్రీ కంచి కామాక్షీదేవి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరుగా కామాక్షీదేవి ఆలయములో పూజలందుకుంటుంది. ఆదిశంకరాచార్యులు కామాక్షీదేవికి నిత్య పూజలు చేస్తుండేవారని ప్రతీతి. ఈ ఆలయములో అమ్మవారు విగ్రహ రూపము పద్మాసనముపై ఆసీనురాలై భక్తులకు దర్శనమిస్తుంది. విగ్రహం భూమిని తాకదు. అమ్మవారు తన శక్తి రూపాల్లోని శక్తినంతటినీ గ్రహించి ఈ సృష్టిలోని సర్వశక్తుల మీద తన ప్రభావము కనబరుస్తుందని తెలుస్తుంది. ప్రతి ఆలయంలో స్వామివారి విగ్రహానికి ప్రక్కనే అమ్మవారి విగ్రహము ఉండుట ఆనవాయితీ. కానీ కాంచి కామాక్షి అమ్మవారు ఏకామ్రేశ్వరుని ఆలయానికి రెండు పర్లాంగుల దూరంలో ఉంటుంది. ప్రతి ఆలయములోనూ ఆయా దేవతలకు సంబంధించిన బీజాక్షరాలు చెక్కిన ఒక యంత్రాన్ని పీఠములో ఉంచి దానిమీద దేవతా విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయములో విగ్రహానికి ఎదురుగా శ్రీచక్ర యంత్రము ప్రతిష్ఠింపబడి ఉన్నది. పూజా కార్యక్రమాలన్నీ ఈ యంత్రానికే జరుగుతాయి. అమ్మవారు ఉగ్రరూపిణిగా ఉండి బలులు తీసుకుంటూ రాత్రి కాళికారూపం ధరించి ఆలయం నుండి బయటకు వచ్చి ఊరంతా సంచరించేదట.
అందుకు ప్రజలంతా భయభ్రాంతులైపోగా శంకరాచార్యులు కఠోర తపస్సు చేసి అమ్మను ప్రసన్నురాలిని చేసుకొని ఇక ముందర తన అనుమతి లేనిదే ఆలయము దాటి బయటకు వెళ్లకుండా ఉండేటట్లు వరం పొందారట. శంకరాచార్యుల వారు శ్రీచక్ర యంత్రాన్ని తయారు చేసి అమ్మవారి విగ్రహం ఎదురుగా బంధప్రతిష్ఠ చేశారట. అమ్మవారి గర్భగుడికి వెనుక ఉన్న మంటపంలో శంకరాచార్యుల వారి ఆలయము ఉంది. అమ్మవారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపులకు గుడి బయటకు తీసుకువెళ్ళవలసిన సందర్భాలలో ఆ విగ్రహాలను ఆయన గుడి ముందు ఆపి ఆయన ఆజ్ఞ తీసుకుని గుడి బయటకు వెళ్ళడము ఇప్పటికీ ఆచారంగా పాటించబడుచున్నది. అమ్మవారి వాహనమైన సింహం ధ్వజస్తంభం మీద ఉన్నది. ఆలయ ప్రాంగణము విశాలముగా మూడు గోపురాలతో విరాజిల్లుచున్నది. అమ్మవారు క్రింద హస్తాలతో చెరకుగడ, తామర పుష్పాన్ని మరియు చిలకను, పై చేతులతో పాశాన్ని, అంకుశాన్ని ధరించి ఉంటుంది. ప్రాతకాలములో కామాక్షీదేవి ఉత్సవమూర్తిని మేల్కొలిపి నైవేద్యము సమర్పించి హారతులిస్తారు. ఉత్సవమూర్తిని పల్లకిలో ప్రదక్షిణలు చేయించి ఈ ఆ ఆలయములోనికి తీసుకెళ్తారు. అమ్మవారికి ఎదురుగా గోపూజ చేస్తారు. అమ్మవారి ద్వారానికి ఎదురుగా ఉన్న తెర తొలగించి హారతి ఇచ్చి భక్తులకు విశ్వరూప దర్శనము కల్పిస్తారు. ఫిబ్రవరి, మార్చి మాసాలలో జరిగే రథోత్సవము భక్తులకు కన్నుల పండుగలాగా ఉంటుందని వేయినోళ్ల కొనియాడతారు భక్తులు.